ఎందుకు లేదనే దానికి గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో మనం చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక దేవాలయాల్ని పగలగొట్టడం, విగ్రహాలు ధ్వంసం చేయటం, రథాలు తగలబెట్టడం ఇన్ని జరిగినా కూడా ఎక్కడ కూడా దాని మీద ఎటువంటి చర్యలు లేవు. దానికి గాను భగవంతుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆయన ఏ స్థానంలో కూర్చోబెట్టాలో ఆ స్థానంలో కూర్చోబెట్టారు. రెండోది, ఈ రోజున నేను నడకదావలకుండా నేను తిరుమల కొండ ఎక్కుతానని చెప్పేసి ఆయన చెప్పిన దాన్ని కూడా మేము విశ్వసించట్లే. ఎందుకు విశ్వసించట్లేదంటే, ఆయన అధికారంలో ఉన్నప్పుడు మంది మార్పులు అంతా ఉన్నప్పుడు కూడా చాలా భయంతో పరదాలు కట్టుకొని ప్రజల్లోకి వచ్చాడు. సామాన్యమైన జనంలోకి పరదాలు కట్టుకొచ్చినటువంటి వ్యక్తి ఇవాళ ధైర్యంగా ఎటువంటి సెక్యూరిటీ లేకుండా నేను తిరుమల కొండ ఎక్కుతానని చెప్పి ఏ రకంగా చెప్తాడు? మేము ఎట్లా నమ్ముతాం? ఈ అంశాన్ని మేము దృష్టిలో పెట్టుకున్నాం. దీని వెనుక చాలా కుట్ర ఉన్నది అనేది మా మనోభావం. దీని మీద ప్రభుత్వం తప్పనిసరిగా ముందుగానే ఆలోచన చేయాలి. ఆయన కొండ ఎక్కక ముందే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే భావాలతో ఆయన ఈ రకమైనటువంటి ప్రకటన చేశాడు కాబట్టి ఆయన మనసులో ఏమున్నదో దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అట్లాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తప్పనిసరిగా శాంతి భద్రతలకి విఘాతాలు కలిగి